సెప్టెంబర్ 17. మరో చెంప తిప్పండి. మొదట ఇవ్వబడిన ధర్మశాస్త్రం నేరానికి తగిందానికంటే ఎక్కువ వెల చెల్లించాలని ప్రజలు నేరస్తున్ని బలవంత పెట్టకుండా వారిని నిరోధించింది. అది ప్రజలను వ్యక్తిగత ప్రతీకారం తీర్చుకోకుండా కూడా నిరోధించింది. యేసు ధర్మశాస్త్ర స్థానంలో ఒక వైఖరిని ప్రవేశపెట్టాడు: ఇతరులు బాధపడేలా చేయడం కంటే మీరు నష్టం అనుభవించడానికి ఇష్టపడండి అనే వైఖరి. అయితే, ఆయన దీన్ని వ్యక్తిగత అవమానాలకు అన్వయించాడు, సమూహాలకో లేక జనములకో కాదు. ప్రతీకారం తీర్చుకునే వ్యక్తి తనకు మరియు తప్పు చేసిన వ్యక్తికి కేవలం మరింత దుర్భర భావన కలిగిస్తాడు. దాని ఫలితం నిశ్చయమైన యుద్ధం, శాంతి కాదు. మరో చెంప తిప్పడానికి మనం ఉన్నచోటే ఉండిపోవాలి, పారిపోకూడదు. దీనికి ఖచ్చితంగా విశ్వాసం, ప్రేమ కావాలి. మనం గాయపడతాం అని కూడా దాని అర్థం. కానీ బాహ్యంగా గాయపడడం ఆంతరంగికంగా కీడు చేయబడడం కంటే మేలు. దాని అర్థం ఇంకా ఏమిటంటే, మనం పాపికి సహాయం చేయడానికి ప్రయత్నించాలి. మనకు హాని కలిగే అవకాశం ఉంటుంది, ఎందుకంటే అతడు మళ్ళీ దాడి చేయవచ్చు. కానీ మనం జయశాలురంగా ఉంటాం, ఎందుకంటే యేసు మనకు సహాయం చేస్తూ, మన సౌశీల్యాలను నిర్మిస్తూ మన పక్షంగా ఉన్నాడు గనుక. మనస్తత్వవేత్తలు హింస బలహీనతలో నుండి పుడుతుందని, బలం నుండి కాదని చెప్తారు. ప్రేమించి బాధను భరించగలిగేది బలవంతుడైన వ్యక్తే. బలహీనుడు తన గురించి మాత్రమే ఆలోచిస్తాడు మరియు తనను కాపాడుకోవడానికి ఇతరులకు హాని చేస్తాడు. బైబిల్ ఇలా అంటుంది: కీడుకు ప్రతికీడు చేసేదని అనుకొనవద్దు, యెహోవా కొరకు కనిపెట్టుకొనుము, ఆయన నిన్ను రక్షించును. సామెతలు 20:22. ఇవి కూడా చదవండి. లేవీకాండము 24వ అధ్యాయము 19 నుండి 22 వరకు, మత్తయి సువార్త 5వ అధ్యాయము 38 నుండి 42 వరకు, రోమాపత్రిక 12వ అధ్యాయం 17 నుండి 19 వరకు, పేతురు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 9వ వచనం.
చేయాల్సిన పని: మీకెవరైనా అపకారం చేశారా? మీరు మరో చెంప తిప్పే వైఖరి కలిగి ఉండి ఓ పాత గాయానికో లేక నేడు సంభవింపగలదానికో ప్రేమతో స్పందించడానికి సహాయం చేయమని దేవుణ్ణి వేడుకోండి. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్.